వరలక్ష్మి కూతురు వెన్నెలను తీసుకుని వచ్చి కేశవకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్న నాగమ్మకి పెద్ద షాకే ఎదురవుతుందన్నమాట. ఎందుకంటే కోటయ్య రాసిన వీలునామా ప్రకారం వరలక్ష్మికి అందవలసిన ఆస్తి మొత్తం వీళ్ళందరికన్నా ఎక్కువ ఆస్తి వరలక్ష్మి పేరు మీద రాసేశాడనమాట కోటయ్య. ఆ ఆస్తి కూడా తన గుప్పెట్లో పెట్టుకుంటే రాజకీయంగా తన కొడుకు ఎదగాలి అంటే ఖచ్చితంగా డబ్బులు చాలా అవసరం కాబట్టి ఇప్పుడున్న ఆస్తి అయితే సరిపోదు, వరలక్ష్మి ఆస్తి కూడా తోడవ్వాలని అనుకుంటూ వెన్నెలని పెళ్లి చేసుకుంటే ఆ ఆస్తి తనదవుతుంది కాబట్టి కేశవుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది, తన కొడుకుని ఎమ్మెల్యే చేయాలనుకుంటుంది కదా. అయితే పారిపోతున్న వెన్నెలని పట్టుకుంటాడు ఈ శంకర్, పట్టుకొని తీసుకొని వస్తూ ఉంటాడు. అయితే ఇంట్లో ఇలాంటి దుర్మార్గాలు ఎక్కువైపోతూ ఉన్నాయి, వరలక్ష్మి వాళ్ళ బ్రతుకేదో వాళ్ళు బ్రతుకుతూ ఉంటే మరలా ఎందుకు నాగమ్మ ఇన్ని ఏళ్ల తర్వాత తన కూతుర్ని కిడ్నాప్ చేయించి ఇంటికి తీసుకురావాలనుకుంటుందో మాకు అర్థం కావడం లేదంటూ నాగమ్మ భర్తని చెప్తారనమాట. రజని అలాగే వాళ్ళ అత్తయ్య ఇద్దరు కలిసి నాగమ్మని ఎదిరిస్తే మన తమ్ముడు ఏం పరిస్థితికి వచ్చాడో మీకు తెలియంది కాదు కదా, మన కళ్ళ ముందే చంపించేసింది, శంకర్కి తండ్రి లేకుండా చేసింది, కానీ అప్పుడే నేను నోరెత్తలేదు, ఇప్పుడు ఏమని నోరెత్తి ప్రశ్నించగలనమ్మా అంటూ తన బాధను కూడా చెప్తాడనమాట. తను చేసే దుర్మార్గాలు తట్టుకోలేకనే కదా నేను ఇలా మందుకి బానిసైపోయాను అని. కానీ వెన్నెల వచ్చిన తర్వాతే ఈ ఇంట్లో పరిస్థితులు మొత్తం మారబోతున్నాయి. వెన్నెల ఎంత సాఫ్టో అంత తెలివిగల అమ్మాయి కూడా. ఖచ్చితంగా కేశవతో పెళ్లి చేయాలి అనుకున్న ఈ వెన్నెల శంకర్తో మరలా ప్రేమలో పడడం జరుగుతూ ఉంది. శంకర్కి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. మొత్తం అయితే నాగమ్మను ఒక ఆట ఆట ఆడుకోవడానికి వెన్నెల రంగంలోకి దిగుతుందని చెప్పొచ్చు. నాగమ్మ చావుని నాగమ్మే ఎత్తుక్కున్నట్టుగా అవుతుంది వెన్నెల విషయంలో. శంకర్ని పూర్తిగా మార్చి నాగమ్మకి రివర్స్ చేయడమే ముఖ్య ఉద్దేశంగా అయితే కథ జరగబోతోందన్నమాట.